హలో హలో బాబు, మీరు ఆ బాక్సుల దగ్గర దూరంగా వెళ్ళిపోవాలి. బాక్సులకు అడ్డం నిలబడుకోవద్దు ఎవరు. మరీ మరీ తెలియజేస్తున్నాం, దూరంగా ఉండాలి. ఆ వైర్ కనెక్షన్ దగ్గర అనా సప్లయర్స్, ఆ వైర్ కనెక్షన్ దగ్గర జాగ్రత్త, వాళ్ళు లాగుతుంటారు. మీరు కాదులే, ఆ చిన్నపిల్లలు దూరంగా ఉండమని చెప్పు. మొదటి జత పోటీకి రెడీ అవుతున్నాయి. రెండవ జత వారు కేవీఎస్ బోల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి.
అన్నా హాయ్ అన్నా. Mister MRM boy hi అన్నా.
అనా సప్లయర్స్, ఇదో ఇక్కడ ఒక లైట్ బిగించున్నా. నువ్వు 5 గంటల కల్లా లైట్ అన్నా కొద్దిగా దూరంగా అంటావు ఉన్నాయా? ఏ ఆ బాక్సుల మీద కూర్చోకు, ఏం మీకోసం వేశారు బాక్సులు? ఏ పడుకోండి ఇంకా దాని మీద. ఆయన చూడు ఇంకా శుభ్రంగా దాని మీద పడుకో, దూరంగా పోండి. గౌరవనీయులు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. శాశ్వత విరాళంగా ఈ యొక్క సీనియర్స్ విభాగానికి బండ బహుకరిస్తున్నారు. అలాగే ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 80,000 రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి గౌరవనీయులు రైతు బిడ్డ ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు గౌరవ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
అన్న మొత్తం ఎన్ని జతలన్నా?
అన్నా ఒక్క నిమిషం అన్నా, జయరావాలన్నా ఒక ఆయన వస్తున్నాడంట చూడు. రెడీనా
అన్న ఫస్ట్ కె రామాంజనేయులు, 2 బుర్రా వెంకటేష్ యాదవ్ గారన్న, 3 ఎస్ఎస్ఆర్ బుల్స్, 4 వచ్చేసి గుత్తి ఆదిల్ గారు అక్కంపేట అన్న, 5వ కార్డు వచ్చేసి జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారన్న, 6వ జత వచ్చేసి ఎం రమేష్ బాబు యాదవ్ గారన్న, గన్నెవారిపల్లె కాలనీ రామా శివగీతలన్న, 7వ జత వచ్చేసి ఎంవిఎస్ఆర్ బుల్స్ అన్న, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు ధర్మాదక్ష అన్న, 8వ జత వచ్చేసి ఎంసిఆర్ బుల్స్ అన్న, దుబ్బన నల్లమల్ల టైగర్ అన్న.
కానీయాలని అందుకని.
మొత్తం 8 జతలు వచ్చాయన్న.
గౌరవ పోతిరెడ్డి అబ్బిరెడ్డి గారి కుమారుడైనటువంటి గౌరవ పోతిరెడ్డి రెడ్డయ్య గారు ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. కార్యనిర్వాహకులు గౌరవనీయులు ఈ యొక్క మొదటి జత గౌరవ ఎంపీపీ గారు, గౌరవ ఇన్ఛార్జ్ గారు వారికి సభామూలకంగా అట్లూరు మండలం గౌరవ వారికి పెద్దలకు సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
అన్న మీరు కొద్దిగా ఎడంగా ఉండండి, ఆవతల గీతలు తిరిగేటప్పుడు.
సీనియర్స్ విభాగంలో మొదటి జతైనటువంటి శ్రీ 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 బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అలా మీ సున్నం పోసే వాళ్ళ దగ్గర వీళ్ళు వెనకల వాళ్ళిద్దరిని బయట పంపించండి. ఏ మీరు బయటికి వెళ్ళండి, అవుటర్స్ ఎవరు రావద్దు. సార్ గౌరవ రెడ్డయ్య గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, జనాలు ఎక్కువ లేకుండా ప్లీజ్ చూసుకోవాలా. నా లైన్ల బయటికి పోండి జనాలు, కమిటీ వారు మాత్రం లైన్ల దగ్గర ఉండాలి. కెవ్వు కేక. మొదటి బహుమతి 80,000 రూపాయల కట్ట. కట్ట ఆశావాసి కాదా? కట్ట కావాలంటే అటు తెలంగాణ, ఇటు కృష్ణా జిల్లా, ఇటు కడప జిల్లా, అటు అనంతపూర్ జిల్లా, అన్ని జిల్లాలు కలిసినాయి. వద్దు రచ్చ మామూలుగా ఉండదు. కెవ్వు కేక. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు డబ్బాలు తోసుకో, ఓ ట్యాంకర్ దగ్గర నేను మట్ట పైకి అడుగుతున్నావు. డబ్బాలు మోసుకొని.
నువ్వు అంత ముందుకు వేసుకో, ఏం కాదులే.
కెవ్వు కేక. ప్రదర్శన జరిగేటప్పుడు రైతులు కేకలు, విజిల్స్, చప్పట్లు రావాలి. రైతు సోదరులారా, మీ నుంచి విజిల్లో కేకలు రావాలి. కేకలు కొట్టాలి మరి, విజిల్ అయ్యాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. రాలే జనాల్లో కేకలు రాలే. ఆ పాశం కుత్త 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 ఫుల్గా పెట్టారు. వద్దు గ్లాసులలో పోసినారు,
నా బాహుబలి అన్నబాబు.
తిని సప్పుకున్నారు. విజిల్లో కేకలు అయ్యాలా రైతు సోదరులారా? మీ నుంచి కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మరి. దయచేసి కమిటీ వారు కూడా కొద్దిగా దూరం వెళ్ళిపోవాలి. ఎద్దులు వచ్చినప్పుడు ఆ లైన్ కు దూరంగా ఉండన్నా, ఏమనుకోవద్దు, బయటికి వెళ్ళాలి అవుటర్స్.
కెవ్వు కేక, కేకలేయాల, విజులు కట్టాలా? కేకలేమంటే మైకులో కాదు చెప్పమనేది. ఆ మైక్ ఎవరికి ఇచ్చినావు? మైక్ ఆఫ్ చేయి. నేనెందుకు ఇక్కడ ఉండేది? అన్నా మైక్ మీరేమనుకోవద్దు, మైక్ ఆఫ్ చేయండి, తీసేయండి, తీసుకోండి, ఆ మైక్ తీసుకోండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా జత 3 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శాశ్వత విరాళంగా కూడా గౌరవనీయులు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, గౌరవ కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు కూడా శాశ్వత విరాళంగా ఈ యొక్క బండ బహుకరిస్తున్నారు. గౌరవనీయులు ఈ యొక్క బద్వేల్ నియోజకవర్గం గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు కొండరెడ్డి నితీష్ కుమార్ రెడ్డి గారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు బద్వేల్ నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్ గారు గౌరవనీయులు కొండ్రెడ్డి రితీష్ రెడ్డి గారికి గౌరవనీయులకు, యువకులు, ఉత్సాహవంతులకు స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు అలాగే మొదటి బహుమతి అక్షరాల 80,000 రూపాయలు అందజేస్తున్నటువంటి గౌరవ పెద్దల యొక్క కార్యక్రమానికి విచ్చేశారు మంచూరి సూర్యనారాయణ రెడ్డి గారు. గౌరవ 80,000 రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. శాశ్వత విరాళంగా బండాపు కూడా బహుకరిస్తున్నారు. వారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం అండి. కెవ్వు కేక, జనాలు కోట్ల ఎక్కువ తిరగద్దు. గౌరవనీయులు మన బద్వేల్ నియోజకవర్గం గౌరవ ఇన్ఛార్జ్ గారైనటువంటి కొండ్రెడ్డి నితీష్ కుమార్ రెడ్డి గారికి యువకులు, ఉత్సాహవంతులకు స్వాగతం, సుస్వాగతం అండి. ఈ యొక్క బండలాగుడు పోటీలు కార్యక్రమానికి విచ్చేస్తున్నారు రైతు బిడ్డ, వారికి సభామూలకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. Thank you sir. ఎన్నో కార్యక్రమాలన్నా కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. గౌరవనీయులకు మరొక్కసారి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
కేవీఎస్బి ఉంది, రెండు ఉంది కేవీఎస్ ఎస్ఎస్ఆర్లో. ఏం కాదులే బాతి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గౌరవనీయులు బద్వేల్ నియోజకవర్గం గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ గారైనటువంటి కొండ్రెడ్డి నితీష్ కుమార్ రెడ్డి గారికి యువకులు ఉత్సాహవంతులకు స్వాగతం సుస్వాగతం. అలాగే గౌరవ ఈ యొక్క బండలాగుడు పోటీలకు అక్షరాల 80,000 రూపాయలు అందజేస్తున్నటువంటి కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారైనటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు గౌరవనీయులకు సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ శాశ్వత విరాళంగా ఈ యొక్క బండను కూడా బహుకరిస్తున్నటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులు ఆర్వ శ్రీనివాసులరెడ్డి గారు గౌరవ పెద్దల యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. గౌరవ రైల్వే కాంట్రాక్టర్ గారు 50,116 రూపాయలు అందజేస్తున్నటువంటి గౌరవనీయులు వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. గౌరవ పెద్దలు ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలు కార్యక్రమాలకు విచ్చేస్తున్నారు. అన్న చైర్లు తీసుకోండి, అన్న చివరి చైర్లు వేయండి, చైర్లు తీసుకోండి. ఒక 10 చైర్లు ఆ చివరికి పంపించండి సార్. ఏ బాబు చైర్లు ఇచ్చానమా?
అన్న ఎస్ఎంబి బుల్స్ హాయ్ అన్న.
మంచి హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నా ఈవేళ. కేవీఎస్ బుల్స్ కొర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు రెండయ్యా. రెండవ జత వారు బయలుదేరాలి.
అన్న మొబైల్ నేమ్ వచ్చేసి A5 అన్న, ఒప్పో A5.
కేక
Mobile name వచ్చేసి A5 అన్న.
ఆమె కొడతాడు ఒత్తి వచ్చే ఏం పోతుంది.
అమ్మో వరుసాకుమ్మా, పక్కన వినపస్తుంది ఇక్కడ.
కెవ్వు కేక. అలా కొద్దిగా జాగ్రత్త, చైర్లు కొద్దిగా వెనక్కేసుకోండి. గౌరవనీయులు బద్వేల్ నియోజకవర్గం గౌరవ టీడీపీ ఇన్ఛార్జ్ గారైనటువంటి కొండ్రెడ్డి నితీష్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే మంచూరి సూర్యనారాయణ రెడ్డి గారు రైతు బిడ్డ కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా పెద్ద ఆయన, ఈయన నువ్వు కోర్టులో చైర్ వేసుకోవడం వాడు అవసరమా? బయట కూర్చొని నేనేం వద్దనో చైర్ తీసుకొని బయటికి. ఏమనుకోవద్దు, ఆ పక్క ఉండొద్దు, చైర్ బయట కూర్చోపో నువ్వు కావాలంటే బాధలే. కేకలయ్యారా రైతు సోదరులారా, మీ నుంచి విజుల్లో కేకలు రావాలి. మొదటి బహుమతి 80,000 రూపాయల కట్ట కట్ట మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారి కట్ట. కెవ్వు కేక తొక్కు. ఆషామాషి గారి వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. లైవ్ అయితే 2 ఛానల్ వస్తున్నాయి. చింటూ ఒంగోలు బుల్స్ అని ఒక ఛానల్ ఉంది, తర్వాత బాషా బుల్ రేసింగ్ అని ఒక ఛానల్ ఉంది. 2 లైవ్ ఛానల్ కూడా కార్యక్రమానికి రావడం జరిగిందండి. కేకలయ్యాలా, చప్పట్లు కట్టాలా రైతుల ఉత్సాహపరచాలా.
కేవీఎస్ బుల్స్ కొర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత రావాలి.
అవునన్నా, ఒప్పో A5 అన్న, 5G.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒరే బాబు అన్నా, అడి ఓనా డబ్బాలతో కాదు, చిన్న డబ్బాలతో పోసుకోండి.
అవునన్నా, A5 Oppo.
రామంజన్న ప్లీజ్ అర్థం చేసుకోవాలి మీరు కూడా. చిన్న డబ్బాలతో పోయమను, బగడీలతో పోయొద్దు, రోత అవుతుంది. అడి ఓనా నా కమిటీ వాళ్ళకి చెప్పండి. ఆహా, బాహుబలి రాలే, కేకలు రాలే, పాశం ఫుల్గా తిన్నారు, గ్లాసులు గ్లాసులు పోసినారు ఈరోజు. రాలే.
ఇటు పక్కరా
కెవ్వు కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా.
మూడో కాడ పెట్టి ఈ పోతేనే చెవుల్లో హీట్ అవుతాను సార్.
శరణమా. శనగబెల్ల పాయసం కుత్త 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 ఈ రోజుగా ఫుల్గా రెండెండాలు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత బయలుదేరి రావాలి. టైం కావస్తుందన్న, కారిగట్టాలు తీసుకురావాలి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు రండయ్యా.
అన్న వంశీకృష్ణ, నా ఛానల్ పేరు వచ్చేసి రామ్ బుల్ రేస్ అన్న. నా ఛానల్ పేరు వచ్చేసి రామ్ బుల్ రేస్ అన్న.
కేకలయ్యాల, విజులు కట్టాలి మరి.
ఏమన్నా యాంకర్ చెప్పలేదేమో మనకు తెలియదు అయినా మరి. బ్యాగ్
అన్నా.
అటు పెట్టు అన్న, చెప్పకపోయినా పర్లేదులే అన్న.
ఆహా.
ఇచ్చింది ఇవన్నీ.
ఇవన్నీ తీసింది.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి.
అన్నా చెప్పకపోయినా పర్లేదులే అన్నా, ఏం కాదు.
కెవ్వు కేక, తుక్కు తుక్కే పులగం పచ్చడి తెంచినట్టే. తగ్గేదేల నీ యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? ఫైరు పెట్రోల్ లేకుండా మండుతుంది. అట్లూరు క్రాసా మజాకానా? బండ చూసేదానికి సన్నగా ఉంటది, మంట మంటెక్కుతుంది. అయ్యా రసం సాంబార్లు పడుతున్నాయి బయటికి. అట్టుంటే మామూలుగా ఉండదు. కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా, జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. లేదు జనాల్లో కరెంటు, జనాల్లో రావాలా కరెంటు, ఎద్దుల్లో మళ్ళీ వస్తుంది. విజిల్లో చప్పట్లు కొట్టాలా, రైతుల ఉత్సాహ వరసాల, రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు ఇవే. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోయిన సంవత్సరం ఈ యొక్క బండ రికార్డు 7 రౌండ్లు తిరిగి 119 అడుగుల 2 అంగుళాలు. అంటే తిరిగి ఈ రౌండ్ లో 119 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే పోయిన సంవత్సరం ఆ యొక్క బండ రికార్డు కూడా తొలగిపోతుంది. కానీ ఈవేళ మామూలు కాంపిటీషన్ కాదు. చెప్పి నీళ్లు పోసేవాడు పగడీలు పోయేదని చెప్పాడు. నువ్వు ఎందుకురా పగడీలు పగడీలు పోస్తున్నావు చెప్తా అంటే డబ్బాతో పోసుకోరా లీటర్ అంటే నేను ట్యాంకీలు నింపుతాను పైపెట్టు.
అన్నా శివన్న, అన్నా శివన్న, Ram bull race YouTube చెప్పునా.
కానీ నా కనెక్షన్ వచ్చాడా? రైట్. అలాగే చింటూ ఒంగోలు బుల్స్ అని యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఒక లైవ్ కార్యక్రమం ఉంది. భాషా బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. రామ్ బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం కూడా ఈవేళ కార్యక్రమం 3 లైవ్లు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగిందండి.
కేవీఎస్ బోల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు బయలుదేరి రావాలి మీ జత. లేచేదయ్యా. ఒకసారి కేకలు చెప్పట్లు. పోయిన సంవత్సరం వంద రికార్డు కూడా తొలగిపోయింది ఇంకా. కానీ వెనకాల ఉన్నారు మంచి మంచి మహానుభావులు, మహా తిమింగలాలు ఉన్నాయి, జాగ్రత్త. ఆషామాషి కాదు, ఇవాళ 80,000 రూపాయల కట్ట కట్ట మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, కడప జిల్లా డిసిసి బ్యాంక్ వారి కట్ట. 4 నిమిషాలు సమయం.
పోయినసారి 5 కాదు 5 5 అంతే.
పాటలు ఆఫ్ చేయనా? పాటలు ఆఫ్ చేయి. టైం చెప్పండి మళ్ళా ఆఫ్ చేయి ఒక్క నిమిషం. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్న ఒక్క సెకండ్ ఉండు, పెద్దలే ఒక్క నిమిషం. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది రామాంజనేయులు గారు.
అన్న హాయ్ అన్న, how are you అన్న, వెంకటరమణ అన్న.
కేకలు చప్పట్లు.
హాయ్ దేవుని బాషా.
వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ మిత్రమా. ఆహా, ఎన్నో కార్యక్రమాలున్నా కూడా ఈ వేళ పిలిచిన వెంటనే ఈ యొక్క బండలాగుడు పోటీలకు విచ్చేసినటువంటి గౌరవ బద్వేల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి కొండ్రెడ్డి నితీష్ కుమార్ రెడ్డి గారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హలో
Thank you sir.
అన్న, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అన్న.
అలాగే
అన్న అన్న మీరు అర్సాగర్ లైవ్లో వినిపిస్తుంది.
ఫుల్గా వచ్చింది కరెంట్ గా జనాల్లో కూడా. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు సమయం. కేవీఎస్ బాల్స్ ఏమయ్యా
హలో
ఏ ఇంకా రాలేదు మీ జత? బయలుదేరండి.
సవాల్ పెట్టుకోవచ్చా? ఇదిగో
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా కేవీఎస్ బుల్స్, ఏమయ్యా ఏ టైం అయిపోతుందా ఇంకా కడపరాల మీ జత ఏ వస్తున్నారు లేదా? సమయం ఒక్క నిమిషము ఉన్నది.
సచ్చరదేనా?
కేకలు చప్పట్లు రావాలి మిత్రమా. కేవీఎస్ బుల్స్ వారి జత ఇంకా కడపరాట్లే. ఏనా 5 నిమిషాలు సమయం ఉండగానే జత రావాలని చెప్తుంటే రండి. సమయం 30 సెకండ్లు ఉన్నదండి.
తీయాకరా,
ఏంది దీనమ్మ?
మొబైల్ హీట్ అవుతుంది.
సమయం 20 సెకండ్లు ఉన్నది.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా.
సమయం 10 సెకండ్లు.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా. అన్న తెలియదన్నా నాకేమో.
రైట్, ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టుకోండి. పట్టుకో, కర్ర పట్టుకో. అన్నా కేవీఎస్ బుల్స్ వారు రావాలని చెప్తుంటే ఏందయ్యా జత అయిపోయినా కూడా మేము ఫోన్లు కూడా చేసా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఏమి ఇంకా రాకుండా అన్నా. అన్నా ఒక్క సెకండ్ అన్నా, స్కోర్ చెప్తాను, ఒక్క సెకండ్ ఆఫ్ చేయండి.
హీట్ అవుతుంది సెల్లు.
శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో డ్రాలో మొదటి జత అయినటువంటి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2402 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 9 రౌండ్లు తిరిగి 152 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి జత.
భాష.